మౌనిక ఇంటికి వెళ్లి సంజు నిజస్వరూపం తెలుసుకున్న బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు మౌనిక ఇంటికి వెళ్లి సంజు నిజస్వరూపం బాలు తెలుసుకోవడం ఏంటి? మరి అలా తెలుసుకున్న బాలు మౌనికను అక్కడే ఉంచాడా? సంజుకి ఎలా బుద్ధి చెప్పాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికి బాలు కుటుంబంలో సంతోషాలు నెలకొంటాయి. సుశీలమ్మ ఇచ్చిన ఐడియాతో బాలు అయితే ప్రభావతిని, సత్యాన్ని, తను తీసుకొచ్చిన కొత్త కారుని, అదే సెకండ్ వైఫ్ని తీసుకుని కారులో షికారుగా బయలుదేరి ఇంకా అటు కదపడం ఇటు కదపడం కుదుపులు వేయడం, మొత్తానికైతే ప్రభావతిని సత్యాన్ని ఒకటి చేసేస్తాడు బాలు కొత్త కారుతో. అయితే చేసిందత్త ఇంటికి రావడంతోటే రెండు దగ్గులు దగ్గి ప్రభావతి మంచినీళ్ళు తీసుకురా అనగానే ప్రభావతి ఎంతో సంతోషంగా మంచినీళ్ళు తీసుకొస్తుంది. గ్రానీ మీరు సూపర్ గ్రానీ, నిజంగా ఆంటీ అంకుల్ని కలిపారు, మీరు చాలా గ్రేటు. రవి నేను రవి గొడవ పడ్డామంటే ఖచ్చితంగా మీకే ఫోన్ చేస్తాను, మమ్మల్ని కలపమని అని చెప్పనేసరికి, డబ్బుడమ్మా ఇప్పుడే కదా ఏ సమస్యలు లేవని అనుకున్నాము, హ్యాపీగా ఉన్నాము, కొంచెం గ్యాప్ ఇవ్వమ్మా, ఒక నెల రోజులైనా గ్యాప్ ఇవ్వి సంతోషంగా ఉండేటట్టు చెయ్యి అని చెప్పనేసరికి, ఎప్పుడైనా బాలు అని చెప్పనగానే సరే సరే అని చెప్పి అందరూ నవ్వుకుంటారు. ఇంకా మనోజ్ కాస్త టిప్ టాప్గా రెడీ అయి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరో నీ చుట్టూ ఉన్న వాళ్ళే నీ నాశనానికి దారి తీస్తారు అని ఎవరో ఆకాశరామన్న రాసిన ఉత్తరాన్ని పట్టుకుని మనోజ్ కాస్త తెగ ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఎవరో ఏదో చేస్తున్నారు, నా వెనకాల ఉంటూ నాకు గోతులు తీసే ప్రయత్నం చేస్తున్నారంట, నాకు టెన్షన్గా ఉంది అని చెప్పనేసరికి, అలాంటిదేమీ లేదు మనోజ్, నిన్నెవరో ఫ్రాంక్ చేయడానికి చేశారు అనగానే, ఫ్రాంక్ చేయడానికి చేస్తే కెమెరాలు ఉండాలి కదా, కెమెరాలు లేవు, ఎవరూ నవ్వుతూ రాలేదు, అంటే ఇది ఎవరో పంపించారు, కావాలనే నా కోసం పంపించుంటారు, ఆ భగవంతుణ్ణి నేను ఇప్పుడే ఇలా దండం పెట్టుకోవడంతో మనోజు మనోజు అంటూ పిలుచుకుంటూ మరి వచ్చారు అంటే ఖచ్చితంగా భగవంతుడే నా కోసం పంపించాడు అని చెప్పి ఇంకా తెగ సంతోషపడిపోతాడు మనోజ్ అయితే. నాకు నాతో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను ఏదొకటి చెయ్యాలి, నాకొచ్చిన సమస్యను నేను పరిష్కరించుకోవాలి అని చెప్పి మనోజ్ కాస్త అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్న తర్వాత ఇంకా బాలు ఎప్పుడు వెళ్ళినట్టే ట్రిప్స్కి వెళ్ళిపోతాడు. ఒక కొత్త డ్రైవర్ని పెట్టి డ్రైవర్ని ఇంటికి తీసుకొచ్చి మరీ కారు గురించి అలా చెప్పేసరికి, నువ్వు కారు తీసిన తర్వాత ఒకవేళ నేను అందుబాటులో లేకపోతే తీసుకొచ్చి మీ వదినకి ఇవ్వాలి అనగానే, నువ్వు మాత్రం కారు చాలా జాగ్రత్తగా నడప నడపాలి, ఆయనకి కారు అంటే చాలా ఇష్టం, చాలా జాగ్రత్తగా చూసుకుంటారు అని చెప్పాను. కానీ అలాగే వదిన, నేను చూసుకుంటాను కదా, అన్నయ్య చూసుకున్నట్టుగానే నేను చాలా చక్కగా చూసుకుంటాను అని చెప్పి ఇంకా డ్రైవర్ చెప్తాడు. ఆ డ్రైవర్కి బాలు కొత్త రెండోసారి కొన్న కారుని ఇచ్చేస్తాడు. ఎందుకంటే రెండోసారి కొన్న కారు బాలు కొన్నది, ముందుసారి కొన్న కారు మీనా ఎంతో ప్రేమతో బాలుకి కొనిచ్చింది కదా, సో ఆ కారుని సెంటిమెంట్గా ఉంచుకుంటాడు. కొత్తది కొన్న కారే ఇచ్చేచ్చు కదరా బాలు అని చెప్పనేసరికి, లేదు నాన్న, ఈ కారు నాకు మీనా ఎంతో ప్రేమతో కొనిపెట్టింది, నాకు కారు లేని ఆ పరిస్థితిలో మీనా నాకు కారు కొనిచ్చింది, ఎప్పటికీ ఇది నా దగ్గరే ఉండాలి, ఈ కారుని మాత్రం నేను మిస్ చేసుకోను అని చెప్పనేసరికి అవునా సర్లే అని చెప్పి ఇంకా అంతా కూడా సంతోషంగా ఉంటారు. సుశీలమ్మ అంటుంది, నేను రేపు బయలుదేరతాను రా అని చెప్పాను. కానీ అప్పుడేనా షీలా డార్లింగ్, ఒక పది రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా అనగానే, లేదురా మీ నాన్న నాతో పాటు వస్తాను అన్నాడు అని చెప్పనేసరికి, ఇప్పుడు రానులే అమ్మా, నేను కొన్ని రోజులు పోయిన తర్వాత వస్తాను అని చెప్పాను. కానీ నాకు తెలుసు సత్యం ఈ మాట నువ్వు అంటావని, అప్పుడు నీ పెళ్ళం మీద కోపంతో వస్తానన్నావు, బాలు గుడికి తీసుకువెళ్ళి మీ ఇద్దరినీ కలిపేశాడు కాబట్టి ఇప్పుడు నువ్వు రాను అంటున్నావు, నాకు అర్థమైంది అని చెప్పి సరే నేను రేపు బయలుదేరతానులే అని చెప్పి సుశీలమ్మ అంటుంది. అన్న తర్వాత నాకు ఒకసారి సాయంత్రం శివాలయానికి తీసుకువెళ్ళరా అని చెప్పాను. కానీ సరే షీలా డార్లింగ్, సాయంత్రం వచ్చాక మీనా నువ్వు రెడీగా ఉండండి, సాయంత్రం గుడికి వెళ్దాము అని చెప్పాను. కానీ అమ్మ అమ్మ ఏంట్రా అందరం కలిసి వెళ్దాము ఏమంటావు ప్రభా అని చెప్పాను. కానీ మీ ఇష్టం అండి అని చెప్పనేసరికి అయితే అందరికీ ఫోన్ చేసి సాయంత్రం కొంచెం త్వరగా రమ్మని చెప్పు, అందరం కలిసి గుడికి వెళ్దాము అనగానే సరేనని అందరూ వస్తారు. కానీ బాలుకి ఒక ట్రిప్ పడుతుంది, అది విఐపీస్ని తీసుకుని వెళ్ళాలి, చాలా దూరం నుంచి తీసుకురమ్మని ట్రిప్ వస్తుంది, అంటే పక్క ఊరు నుంచి ఆ ఊరు ఫంక్షన్ కోసమని తీసుకురమ్మనేసరికి సరే అని బాలు కాస్త ట్రిప్ కోసమని వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకుని తీసుకొచ్చేసరికి సంజు ఇటు మౌనిక ఇద్దరు ఒక ఫంక్షన్ దగ్గరికి వస్తారు. ఆ ఫంక్షన్లో మౌనికాని బాధ పెట్టేటట్టుగా సంజు మాట్లాడతాడు. పాపం మౌనిక బయట కారు దగ్గరే నిలబడిపోయి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. నాకు మా అన్నయ్య మాట వినకుండా ఇలాంటి వాడిని పెళ్లి చేసుకున్నందుకు జీవితాంతం నాతో పాటు ఈ కన్నీళ్లు ఉండక తప్పదేమో అని అనుకుంటూనే మౌనిక బాలుని చూడకుండానే పర్సు అక్కడ పడేసుకుని మౌనిక కాస్త వెనక్కి వచ్చేస్తుంది. విఐపీస్ని దించిన తర్వాత మౌనికాని చూసి ఆ పర్సు పడిపోవడం చూసిన బాలు ఇదేంటి మౌనిక ఇలా పడేసుకుంది అని చెప్పి వెనకాలే వెళ్తాడు. వెనకాలే వెళ్ళి చూసేసరికి అమ్మ మౌనిక అమ్మ మౌనిక అని పిలిచి చేయి పట్టుకునేసరికి అక్కడున్న బాక్సరు చూస్తాడు. సంచు కూడా చూస్తూ ఉంటాడు, కానీ చూస్తున్నాడన్న విషయం చెప్ చూడకుండా చాటుగా ఉంటాడు. అది మౌనిక చూస్తుంది. సంజు కూడా ఇక్కడే ఉన్నాడు. ఇప్పుడు నేను మా అన్నయ్యతో మాట్లాడితే ఇక్కడికొచ్చి మళ్ళీ గొడవ చేస్తాడు. అప్పుడు అన్నయ్యకి సంజుకి మధ్య గొడవ జరుగుతుందన్న ఉద్దేశంతో మౌనిక ఏం చేస్తుందంటే అతను బాక్సర్ వచ్చి ఎవరు నువ్వు, తను చేపట్టుకున్నావేంటి అనగానే తను నా సిస్టర్, కలి కనిపిస్తే మాట్లాడుతున్నాను అనగానే మేడం ఇతనెవరో నీకు తెలుసా అని చెప్పనేసరికి తెలీదు అనగానే సంజు చాటుగా ఉండి నవ్వుతాడు. కానీ మౌనిక ఎంతో బాధపడుతుంది. ఇంకా బాక్సర్ అయితే అక్కడి నుంచి గెంటేస్తాడు. గెంటేసేసరికి ఇదేంటి మౌనిక నేనెవరో తెలీదు అన్నట్టు మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూనే మౌనిక బాలు వంక చూస్తూ ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఏదో జరుగుతుంది, నాతో మాట్లాడడం ఇష్టం లేకపోతే ఎలా ఎందుకు చెప్తుంది? మౌనిక ఆ ఇంట్లో సంతోషంగా లేదు. మీనా నా దగ్గర ఏదో విషయం దాస్తుంది, ఖచ్చితంగా దాస్తుంది. అర్జెంటుగా మీనాని అడగాలి అని చెప్పి బాలు కాస్త మీనాకు ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నారండి అని చెప్పాను కానీ నేను వస్తున్నాను కానీ నువ్వెక్కడున్నావు అని చెప్పాను కానీ ఇంటి దగ్గర అందరూ గుడి దగ్గరికి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు, మీరు ఇంటికి వస్తే బయలుదేరదాము అని చెప్పనేసరికి సరే వస్తున్నాను అని చెప్పి బాలు కాస్త ఇంటికి బయలుదేరతాడు. ఇంటికి బయలుదేరి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఏంట్రా ఇంత ఆలస్యమైందేంటి అని చెప్పనేసరికి అదేమీ లేదు అని చెప్పాను కానీ మరి ఎందుకు ఇంత ఆలస్యం చేశావు అని చెప్పాను కానీ ఏమీ లేదు అని చెప్తున్నాను కదా, కొంచెం లేట్ అయిందంతే, నేను వెళ్ళి రెడీ అయి వస్తాను నాన్న అని చెప్పి పైకి వెళ్తాడు. ఏంటి బాలు అలా ఉన్నాడు, ఏమై ఏమై ఉంటుంది మీనా అని చెప్పాను కానీ అదే అర్థం కావట్లేదు అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి ఏమైందండి అంటూ మీనా వెళ్ళి అడుగుతుంది. అడిగినా సరే బాలు సమాధానం చెప్పడు. సమాధానం చెప్పకపోవడంతో సర్లే గుడికి వెళ్తున్నాం కదా కొంచెం ప్రశాంతంగా ఉంటారు అక్కడికి వెళ్తే అని చెప్పి మీనా ఏం మాట్లాడకుండా రెడీ అయిన తర్వాత కారు డ్రైవ్ చేసేటప్పుడు కూడా చాలా కోపంగానే ఉంటాడు బాలు అయితే. ఏంటి ఇంత కోపంగా ఉన్నారు ఈయన, ఎప్పుడూ లేనిది ఇంత కోపంగా ఉండరే, దేనికోసం ఉన్నారు అని చెప్పి అనుకుంటూనే మీనా కాస్త అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ దండం పెట్టుకుంటుంటే మీనా బాలుని పక్కకు తీసుకువెళ్తాడు. పక్కకు తీసుకువెళ్ళేసరికి ఏమైంది మీనా, ఏమైంది అండి, ఎందుకంత కోపంగా ఉన్నారు, సీరియస్గా కూడా ఉన్నారు, ఏం జరిగిందో ఒక్కసారి చూడండి, ఏం జరిగిందో అని చెప్పనేసరికి ఏదో జరిగింది, మీరు విషయాన్ని దాచిపెడుతున్నారు, ఏమైందండి అని చెప్పాను కానీ ఏం కాలేదు మీనా, నువ్వు నాకు అబద్ధాలు చెప్తున్నావా, నువ్వు నా దగ్గర నిజం దాచిపెడుతున్నావా మీనా అని చెప్పాను కానీ నేను మీకు అబద్ధాలు చెప్పడం ఏంటండి, మీ దగ్గర నిజం దాచిపెట్టడం ఏంటి, మీకు నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను కదండి, మరి అబద్ధాలు చెప్తున్నావా అంటూ అలా ఎలా అంటున్నారు అని చెప్పాను కానీ మరి నువ్వు నాకు అబద్ధం చెప్పకపోతే నిజం చెప్తున్నావా ఏంటి? నా మౌ నా చెల్లెలు మౌనిక ఆ సంజు దగ్గర సంతోషంగానే ఉందా? సంతోషంగా ఉంది అని నువ్వు చెప్పకు, ఎందుకంటే మౌనికకు సంబంధించిన ఏదో విషయం నీకు తెలుసు మీనా, నువ్వు ఆ విషయాన్ని నా దగ్గర దాచిపెడుతున్నావు, నా దగ్గర అబద్ధం చెప్పొద్దు మీనా, నిన్ను నేను ఎంతగానో నమ్మాను, మా నాన్న తర్వాత నమ్మగలిగిన వ్యక్తి, నాకు ఎంతో ఇష్టమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది నువ్వే. మరి అలాంటిది నువ్వు నన్ను మోసం చెయ్యొద్దు మీనా అని చెప్పనేసరికి, నువ్వు గనక అబద్ధం చెప్తే నా మీద ఒట్టే అంటూ బాలు ఒట్టేయించుకుంటాడు. ఒట్టేయించుకునేసరికి ఏమీ లేదండి అని చెప్పనగానే, లేదు మీనా అని చెప్పనేసరికి, మౌనిక ఇంట్లో సంతోషంగా లేదండి. ఆ సంజు ప్రతి క్షణం మౌనికాని బాధ పెడుతూనే ఉన్నాడు. ప్రతి క్షణం నరకయాతన అనుభవించేటట్టుగానే చేస్తున్నాడు. నిజానికి వాడికి మీ మీద కోపంతో ఆ పెళ్లి చేసుకున్నాడో లేదో తెలియదు కానీ కక్ష సాధించడం కోసమే చేసుకున్నాడు. మౌనిక ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి తన ముఖంలో సంతోషం అనేది లేదు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. సరే మీనా అని చెప్పి ఇంకేం మాట్లాడు మాట్లాడకుండానే ఇదేంటి ఏం మాట్లాడడం లేదేంటినా అనుకుంటూనే బాలు కాస్త హడావిడిగా అక్కడికి వచ్చా ఎక్కడి నుంచి గుడి దగ్గర నుంచి అందరి దగ్గరికి వచ్చేసి ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తారు. ఒరే బాలు అని చెప్పాను కానీ నేను మళ్ళీ వస్తాను నానమ్మ అని చెప్పి గబగబా వెళ్ళి కారు ఎక్కుతాడు. ఈయన ఖచ్చితంగా మౌనిక వాళ్ళ ఇంటికే వెళ్తున్నారు అని చెప్పి అర్థం చేసుకుంటుంది మీనా. ఇంకా అలా అర్థం చేసుకున్న మీనా ఏం మాట్లాడాలో అర్థం కాక ఎక్కడికి వెళ్తున్నాడు వాడు అని చెప్పనేసరికి, ఎక్కడికే కాదులేండి అమ్మమ్మ గారు అని చెప్పనగానే, ఎక్కడికో కాదు అంటున్నావు కానీ వాడు వెళ్తున్నాడు, నువ్వు నా దగ్గర ఏదో విషయం దాస్తున్నావా మీనా అని చెప్పాను కానీ, నేనెందుకు దాస్తాను, నేనేమీ దాయడం లేదు అని చెప్పనేసరికి, లేదు లేదు అబద్ధం చెప్తున్నారు అని చెప్పి సుశీలమ్మ అడుగుతుంది. మౌనిక అని చెప్పాను కానీ మౌనిక గురించి ఏం జరిగింది అనగానే, మౌనిక ఇంట్లో సంతోషంగా లేదమ్మమ్మ గారు, ఆ విషయం ఆయనకి ఇప్పుడు తెలిసినట్టుంది, మౌనికని ఎక్కడో చూసినట్టున్నారు, తను బాధపడుతూ ఉండడం చూసినట్టున్నారు, అందుకని ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళి గొడవ పెట్టుకోవడానికి ఆయన ఆ ఇంటికి వెళ్తున్నారు. ఏం గొడవ జరుగుతుందో ఏంటో అని చెప్పాను కానీ, ఏంటమ్మా మీనా మౌనిక ఇంట్లో సంతోషంగా లేదా, మరి ఈ విషయం ఎన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అని చెప్పనేసరికి, చెప్పాలని అనుకున్నాను మామయ్య గారు, కానీ మీ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని మీకు చెప్తే మీరు ఎక్కడ బాధపడతారో అన్న భయంతోనే చెప్పలేదు అని చెప్పి ఇంకా చెప్తుంది మౌనిక, సారీ మీనా అయితే. ఇక ఈ బాలు ఆవేశంతో అక్కడికి వెళ్తాడు కదా, వెళ్ళేసరికి అప్పుడే ఫంక్షన్ నుంచి ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో ఏయ్ అని పిలుస్తాడు. ఏంటండి అని చెప్పాను కానీ, ఏంటే మీ అన్నయ్య అక్కడ నీ చేయి పట్టుకుని మరీ మాట్లాడుతున్నాడు, పట్టుకున్నది ఈ చెయ్యే కదా, ఈ చేత్తోనే కదా మీ అన్నయ్య నిన్ను తాకాడు, మీ అన్నయ్యని తాకిన చెయ్యి సంతోషంగా ఉండకూడదు అని చెప్పి ఇంకా మౌనికను కాస్త తీసుకుని వెళ్ళి గ్యాస్ పొయ్యి మీద చేయి పెట్టేసి ఇంకా కాల్చడానికి గ్యాస్ వెలిగిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే గ్యాస్ ఇలా వెలిగిస్తూ ఉంటాడో వెనకాల నుంచి బాలు వెళ్ళి చెంప పగలగొడతాడు. చెంప పగలగొట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయేసరికి నువ్వా అని చెప్పాను కానీ అవునరా నేనే, ఆ నా చెల్లెల్ని నన్ను తాకిందని ఆ చేతిని కాల్చేస్తావా? మరి నువ్వు నిన్ను నీ పీకను తాగుతున్నాను కదా, నీ పీకను కూడా నరికేసుకోరా, ఆ నువ్వు కూడా ప్రాణాలు వదిలేసుకో. నా చెల్లెలు ఏం తప్పు చేసిందిరా? నా చెల్లెలు ఏం బాధ పెట్టింది నిన్ను? ఆ ప్రతి క్షణం దానికి నరకయాతన అనుభవించేటట్టు చేస్తున్నావు. నా చెల్లెలు నీకు భారీగా దొరి దొరికింది అంటే ఎంతో సంతోషపడాలి. అలాంటి గొప్ప మనిషిని నువ్వు బాధ పెడుతున్నావు అంటూ మాట్లాడేసరికి నేనేంటి, ఆ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, నువ్వే రమ్మని చెప్పావేంటే వీణ్ణి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి మాట్లాడేసరికి చెంప పగలగొడతాడు. ఏమండి అంటూ మీనా వస్తుంది. నువ్వుండు మీనా, వీడిని రోజు బ్రతకనివ్వను అని చెప్పాను కానీ మీరు ఇలా ఆవేశ పడతారని నేను ఎన్ని రోజులు చెప్పలేదు అనగానే, అంటే నా చెల్లెలు ఇక్కడ ఎంత క్షోభ అనుభవిస్తున్నా కానీ నేను చూస్తూ ఊరుకోవాలా? నా చెల్లెలు ఎంత బాధపడుతున్నా కానీ నేను చూస్తూ ఊరుకోవాలా? ఆ నా చెల్లెలు గురించి నేను ఆలోచించొద్దా? నా చెల్లెలు గురించి నేను పట్టించుకోవద్దా అని చెప్పాను కానీ అది కాదండి, మౌనిక ఇక్కడ సంతోషంగా లేదు అన్న విషయం మీకు అర్థమవుతుంది. కానీ మనం ఇలా వచ్చి ఇక్కడ గొడవ పడితే మౌనిక కాపురం ఏమైపోవాలి అని చెప్పాను కానీ ఇంకా కాపురం గురించి ఆలోచిస్తావేంటి మీనా? ఇలాంటి వాడికి భార్య అయిన తర్వాత మౌనిక సంతోషమే అవసరం లేదు, మౌనిక ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మౌనికను తీసుకుని వెళ్ళిపోదామని చెప్పాను కానీ వద్దు నానమ్మ నేను ఇక్కడే ఉంటాను అని చెప్పాను కానీ లేదమ్మా, వీడు ఏదో ఒక రోజు నిన్ను ఏదో ఒకటి చేస్తాడు. మీ పెళ్ళయ్యి సుమారు నాలుగు నెలలు కావస్తుంది. ఈ నాలుగు నెలల్లో నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో మీనా చెప్తే నాకు అర్థమైంది. నువ్వేంటో నీ పరిస్థితి ఏంటో తెలిసిన తర్వాత కూడా నిన్నింకా ఇక్కడ ఉంచి ఈ రాక్షసుడి చేతిలో నీ జీవితాన్ని నాశనం చేయలేము. నీ జీవితం ఎప్పటికీ సంతోషంగా ఉండాలని మేము ఎన్నో కలలు కంటున్నాము. ఒక్కగానొక్క ఆడపిల్లవి, నిన్ను ఏరుకోరి ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెళ్లి చేయాలి. ఎంక్వైరీ చేసి మరీ పెళ్లి చేయాల్సింది పోయి మీ అమ్మ ఆశ వల్ల ఈ కోటీశ్వర్ల కుటుంబంలో నువ్వేదో సంతోషపడిపోతావు అని అనుకుని నిన్ను ఈ రాక్షసుడికిచ్చి పెళ్లి చేసింది అని చెప్పి అనేసరికి కరెక్ట్గా చెప్పావు నానమ్మ, వీడు రాక్షసుడు కాదు దుర్మార్గుడు, వీడిని అసలు బ్రతకనివ్వకూడదు అంటూ మా ఇంకా వాడిని పీక పట్టుకునేసరికి ఒరే బాలు, ఇప్పుడు నువ్వు ఏం చేసినా అది నీ మీదకే వస్తుంది, మనం ఇక్కడ ఏమీ గొడవ చేయకూడదు. అమ్మ మౌనిక పద వెళ్ళిపోదాం. నువ్వు ఎన్ని రోజులు వీడు పెట్టే కష్టాలన్నీ భరించడానికి కారణం నేనే కదా, ఎక్కడ నాకు ఏం జరుగుతుందో, నేను ఎక్కడ బాధపడతానో అంటూ మాట్లాడడం వల్లే కదా నువ్వు ఇలా సైలెంట్గా ఊరుకున్నావు. నాకు ఏమీ కాదమ్మా, నేను హార్ట్ పేషెంట్నే కానీ నా కూతురు జీవితం నాశనం అయిపోతుంటే చూస్తూ ఊరుకునే చేత కాని తండ్రినైతే కాదు. నా కూతురు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను అనగానే బాలు ఇక్కడికి వచ్చాడు కాబట్టి, నిన్నక్కడ చూశాడు కాబట్టి మీనాను నిలదీయడం వల్ల అసలు విషయం మాకు తెలిసింది. లేదంటే ఎన్ని రోజులు వీడితో ఇలా కష్టాలు అనుభవిద్దామనుకున్నావు? అసలు ఎన్ని రోజులు వీడితో నరకం చూద్దామనుకున్నావు? అసలు వీడు ఎలాంటి వాడో తెలిసిన తర్వాత కూడా వీడు జోలి వీడితో నిన్ను ఉండనిస్తామా? మా కళ్ళ ముందే నీ చెయ్యి కాల్చడానికి కూడా వెనకాడలేదు వీడు. వీడిని వాళ్ళ అన్నయ్య వీడిని ము మౌనికాని ముట్టుకుంటే ఏంట్రా, నా చెల్లెల్ని అన్నగారు ముట్టుకుంటే చేతిని కాల్చేస్తావా? ఆ మనిషివేనా అసలు నువ్వు? మనిషి పుట్టుకు పుట్టావా? నీది ఒక జన్మేనా? నీదే తల్లి కూడా ఆడదే కదరా. ఆ ఒక ఆడదాన్ని ఈ రకంగా హింసిస్తావా అని చెప్పాను. కానీ సత్యం గారు అనగానే ముందు నిన్ననాలయ్యా, అసలు కొడుకును పెంచే పద్ధతి ఇదేనా? ఒక ఆడపిల్లని ఒక మగోడికి నమ్మి పెళ్లి చేస్తామంటే ఆడపిల్లని ఎంత చక్కగా చూసుకోవాలి. కుటుంబాన్ని, సొంత అన్నదమ్ముల్ని అందరినీ వదిలేసి నిన్ను నమ్ముకుని ఇంటికి వచ్చిందంటే తనని ఏ రకంగా చూసుకోవాలి? అలా చూసుకోమని నీ కొడుక్కి చెప్పడం మానేసి నీ కొడుక్కే పక్క నుండి ఎంకరేజ్ చేస్తావా? నీ కొడుకు చిత్రహింసలు పెడుతుంటేని నీ మీద నీ కొడుకు మీద కేసు పెట్టిందనుకో మౌనిక, వెంటనే మీ ఇద్దరూ జీవితాంతం జైల్లో చిప్పకూడు తింటూ ఉంటారు. అంతా మనిషిని క్షోభ పెట్టాలని ఎలా అనిపిస్తుందిరా? అది అసలు మనిషి ఎంత అరిపేదగా ఉంది. తిండి తింటున్నా తింటుందా లేదా? ఇలా ప్రతి క్షణం నరకం అనుభవిస్తుంటే తిండి మాత్రం ఏమెక్కుతుంది? పుట్టింటి వాళ్ళని తలుచుకున్నా బాధే, పుట్టింటి వాళ్ళతో మాట్లాడినా బాధే, పుట్టింటి వాళ్ళని ఏదైనా చేస్తాడని అంటే మౌనికాని కక్ష తీర్చుకోవడం కోసం పెళ్లి చేసుకున్నావా? నీది ఒక జన్మ. చిచ్చి, ఆడదాని మీద కక్ష తీర్చుకోవడం ఏంటి? ఆడదాని మీద చేతులు చేసుకున్న వాళ్ళు, ఆడదాన్ని హింసించాలని చూసిన వాళ్ళు చరిత్రలో ఎక్కడా బ్రతికి బట్ట కట్టినట్టు ఎక్కడా రాసి పెట్టలేదు. నీకు కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా నా మా బాలు చేతిలోనే రాసి పెట్టుంటుందిరా. బాలుని ఆపేం కాబట్టి నువ్వింకా ఇక్కడ బ్రతికున్నావు, లేదంటే నువ్వు ఉండేవాడివి కాదు. అసలు నువ్వేంట్రా, నువ్వేంటి ఈ రకంగా ఎంత దారుణంగా ఉన్నావు? రాక్షసుడైనా సరే కొంచెం కాకపోతే కొంచెమైనా మనిషిలా ప్రవర్తిస్తాడు. నువ్వేంట్రా మనిషి రూపంలో ఉన్న మృగంలా ఉన్నావు. ఆ పిల్లని పట్టుకుని అంతలా కొడుతున్నావు, తిడుతున్నావు. ఆ పిల్ల ఒంటి మీద ఎన్ని వాతలు తేలాయంటే చూస్తేనే నువ్వు ఎంతలా తనని హింసించావో అర్థమవుతుంది. ఇన్ని రోజులు ఎందుకే ఇంత నరకం అనుభవించావో అని చెప్పనేసరికి మీనా వదిన అన్నయ్యను మార్చుకున్నట్టే మార్చుకుందామనుకున్నాను అనగానే మీ అన్నయ్య వీడంత దుర్మార్గుడు కాదే, మీ అన్నయ్య మంచి మనిషి, తల్లి ప్రేమ దక్కక వాడు అలా ఉన్నాడే తప్ప మనిషి మామూలు మంచోడు కాదని మాత్రం అస్సలు అనను. మీనా గొప్పతనంతో మార్చుకుంది. నువ్వు ఎన్ని జన్మలెత్తినా ఇలాంటి మృగాన్ని మనిషిలా ఎప్పటికీ నువ్వు మార్చలేవు, మార్చలేవు కూడా అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు నానమ్మ అనగాని ఇంకేం మాట్లాడొద్దు పద సత్యం పద అని చెప్పాను. ఒరే బాలు పద, ఇలాంటి దరిద్రుడి ఇంట్లో ఒక్క క్షణం ఉన్నా మనకు పాపమే చుట్టుకుంటుంది. వీడు ఏం చేస్తాడో అది చూద్దాము. కాపురం పోతే పోయింది, మౌనికను కావాలితే మనం ఇంట్లో ఉంచుకుందాము. ఏదో ఒక మనిషికి ఇచ్చి పెళ్లి చేయడమో లేక జీవితాంతం మౌనికాని మన ఇంట్లోనే పెంచుకుందాము. ఇన్ని సంవత్సరాలు పెంచుకున్న వాళ్ళు ఇంకా మిగిలిన సంవత్సరాలు పెంచుకోలేమా ఏంటి? ఇలాంటి దరిద్రుడి చేతిలో పెట్టి దాని జీవితాన్ని ప్రతి క్షణం నరకప్రాయం చేయడం కంటే మన ఇంట్లోనే సంతోషంగా ఉంటుంది మౌనిక అంటూ మౌనికను తీసుకుని ఇంకా సుశీలమ్మ సత్యం బయలుదేరిపోయి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రావడంతోనే మౌనికను తీసుకుని సుశీలమ్మ లోపలికి వస్తుంది. ఏంటి మౌనిక ఏంటి అని చెప్పనగానే అప్పటి వరకు సుశీలమ్మ ప్రభావతిని ఏమీ అనదు కానీ అప్పుడు ప్రభావతి చెంప పగలగొడుతుంది. నీ వల్లే కదే ఒక్కగానొక్క ఆడపిల్ల జీవితం ఎలా తయారైంది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, మౌనిక జీవితానికి ఏమయ్యింది అని చెప్పాను కానీ ఏమైందా? నీ కూతురు ఆ ఇంట్లో సంతోషంగా ఉంటుందనుకుంటున్నావా ప్రభా? వాడు నరకయాతన పెడుతున్నాడు ప్రభా దాన్ని. వాడసలు మనిషిలా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటున్నావా? నువ్వు వాళ్ళకున్న కోట్లు మాత్రమే చూసావు, వాళ్ళ మనసుల్లో ఎంత క్రూరమైన మనస్తత్వం ఉందో అది నీకు అర్థం కావట్లేదు. వాళ్ళు కోట్లు సంపాదించారు, కోట్లలో నడిపిస్తారు అనుకుంటున్నావా? దాన్ని ఒక పని మనిషిలా చూస్తున్నారు అక్కడ. ఆ ఇంట్లో మౌనిక హ్యాపీగా ఉందనుకుంటున్నావా? నరకం నరకం చూస్తుంది మో ప్రభావతి అని చెప్పనేసరికి ఏంటమ్మా మౌనిక, నానమ్మ చెప్పేది నిజమేనా అనగానే అవునత్తయ్య, ఈ విషయం మీకు ఇంతకు ముందే చెప్పాలనుకున్నాను, కానీ అక్కడ మౌనిక సంతోషంగా ఉందని, ఏ నరకాన్నైతే తను భరిస్తుందో ఆ నరకంతోనే తను హ్యాపీగా ఉంది అని మీరు అనుకుంటున్నారు. కానీ మావయ్య గారు ఆరోగ్యం బాగోలేదని, హార్ట్ పేషెంట్ అని, మౌనిక జీవితం ఎలా జరిగిందన్న విషయం తెలిస్తే తట్టుకోలేరు. ఒక్కగానొక్క కూతురు జీవితం నాశనమైపోయి పుట్టింట్లో పడి ఉంటే మామయ్య గారు తట్టుకోలేరు అన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు మౌనిక నరకం చూసింది. ఆ ఇంట్లో తను అసలు సంతోషంగానే లేదు. ఆ రోజు మౌనికను అక్కడ ఎందుకు కొట్టాడో తెలుసా? పుట్టింటి వాళ్లతో మాట్లాడినందుకు గాను. మౌనిక పెళ్లి చేసుకున్న తర్వాత పుట్టింటికి వెళ్ళకూడదు, ఎప్పుడు మన ఇంటికి వచ్చినా కానీ దొంగతనంగానో వాళ్ళ అత్తగారు నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు అని చెప్పడంతో గుడికి వెళ్తున్నాను అని అబద్ధాలు చెప్పి పుట్టింటికి వచ్చింది మౌనిక. అంత దరిద్రమైన స్థితిలో మౌనిక అక్కడ ఉండడం అవసరమా అత్తయ్య? మౌనికను అక్కడ ఉంచడం మనకు అవసరమా? మౌనిక ఎంత బాధపడుతుందో మీకు అర్థమవుతుందనుకుంటా అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక ప్రభావతి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. అమ్మ అని చెప్పనేసరికి కోటీశ్వర్ల ఇంటికి కూతుర్ని పంపిస్తే కాలు కింద పెట్టనివ్వకుండా సంతోషంగా చూసుకుంటారు అనుకున్నాను. కానీ కోటీశ్వర్ల ఇంట్లో ఇల్లే విశాలంగా ఉంటుంది కానీ వాళ్ళ మనసులు విశాలంగా ఉండవని, క కర్కసంతో నిండి ఉంటాయన్న విషయం నాకు అర్థమైంది. ఇంకా అలా అర్థమైన తర్వాత ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నాను అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇంకా అలా బాధపడుతున్న ప్రభావతి ఇప్పుడు బాధపడి ఏమి లాభం ప్ర సుశీల ప్రభావతి, పెళ్లి చేసే ముందు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి అన్నారు కదా. మరి బాలు వాళ్ళ గురించి అంతలా చెప్పాడు. వాడొక తాగుబోతు, ఒక శాడిస్ట్ నా కొడుకు అని చెప్పాడు. ఇటు శృతి కూడా చెప్పింది. ఆయన ఎవ్వరి మాట వినిపించుకోకుండా కోటీశ్వర్ల సంబంధం అంటూ ఓ మూర్ఖత్వంగా కోటీశ్వర్ల సంబంధం పోగొడుతున్నావా, నా కూతురు సంతోషంగా ఉంటే చూస్తూ ఉండలేవా అంటూ వాడి మీద నిందలు వేసి మరీ నువ్వేమో వాణ్ణి వాడి మాటను పట్టించుకోకుండా ఈ రకంగా చేసుకొచ్చావు. ఇప్పుడు నీ కూతురు సంతోషంగా ఉందా ఇంట్లోని? నీ కూతురు ఆ ఇంట్లో హ్యాపీగా ఉందా? నువ్వు ఎప్పటికైనా నీ కూతుర్ని చూడగలుగుతావా? నీ కూతురు ఎప్పటికీ సంతోషంగా ఉండలేదా ఇంట్లో, వాడితో అస్సలు సంతోషంగా ఉండలేదు అంటూ ఇంకా ప్రభావతిని కాస్త సుశీలమ్మ తిడుతుంది. ఒరే బాలు, నువ్వు వాళ్ళింటి మీదకి గొడవకి వెళ్ళొద్దు, వాడితో మనకు సంబంధం లేదు, విడాకులు కూడా అప్లై చేద్దాం అనగాని వద్దు నాన్న అనగాని ఏం మాట్లాడుతున్నావు, ఆ దరిద్రుడితో నువ్వు వెళ్ళి కాపురం చేస్తావా? అది కాపురం అంటారా, నరకం చూస్తున్నావే అక్కడ, నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు? ఒరే సత్యం, విడాకులు ఇప్పించేరా, ఏం కాదు, ఎంతోమంది దేశంలో చాలామంది ఉన్నారు, వాళ్ళ బ్రతుకులు బాగానే ఉన్నాయి, మౌనిక జీవితానికి కూడా ఏం కాదు, ముగ్గురు అన్నయ్యలు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, మీరెవరు మౌనికాని చూసుకోలేరా అనగాని ఎందుకు చూసుకోలేము అమ్మమ్మ గారు, మౌనికకు మేమున్నాము, అలాంటి వాడి ఇంటికి పంపించాం, ఈసారి వాడి ఇంటికి వెళ్తే మౌనికను ఏదైనా చేసినా చేస్తాడు అని చెప్పి ఇంకా మీనా కాస్త అందరూ అంటారు. ఇంకా ప్రభావతి మౌనిక కూర్చుని ఏడుస్తూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.